Hi friends, welcome back to our channel. Friends, ఈ వీడియో చూసే వాళ్ళు ముందుగా మొదటి నుండి చివరి వరకు చూడండి, ఒక మంచి ఇన్ఫర్మేషన్ దొరుకుతుంది. అదే అసలు నిరుద్యోగ సోదరులందరూ ఉద్యోగ నోటిఫికేషన్లు వస్తలేవు వస్తలేవు అన్న బాధల కుంగుబాటులో చాలామంది ఉన్నారు. నేను కాదనట్లేదు, కానీ మీకు నిరుద్యోగ సోదరులకు మీకు నోటిఫికేషన్లు వస్తుంటే మీకు నోటిఫికేషన్లు కొన్ని పాత అంటే కేసీఆర్ హయాంలో కొన్ని నోటిఫికేషన్స్ అప్రూవల్ అయినాయి. అప్పటి క్యాబినెట్ మినిస్టర్స్ వాళ్ళు కొన్ని నోటిఫికేషన్స్ చూసి ఓకే ఇవి అప్రూవల్ చేయండి అని చెప్పేసి క్యాబినెట్ మీటింగ్లో మీటింగ్ పెట్టి అప్పటి సీఎం, మాజీ సీఎం మరి కేసీఆర్ గారికి వెళ్ళి ఆమోదం పొంది, అప్పటి ఫైనాన్స్ మినిస్టర్కి వెళ్ళి ఆమోదం పొంది అప్పుడున్న టీఎస్పీఎస్సీకి ఇస్తే కొన్ని అనివార్య కారణాల అవి ఆగిపోయినాయి. ఇప్పుడున్న TGPSC, ఇప్పుడున్న రేవంత్ రెడ్డి కాలంలో అవి ఆగిపోయిన వాటిని కొద్దిగా ఫాలోఅప్ చేసి ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం జరుగుతుంటే ఆ నోటిఫికేషన్లను ఆపి వాటికి కొన్ని ప్రాబ్లమ్స్ క్రియేట్ చేస్తున్నారు. వాళ్ళు ఎవరు, ఎందుకు చేస్తున్నారు అనే విషయాన్ని ఈ వీడియోలో మీతో మాట్లాడతా. అంటే ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి ప్రభుత్వం 2023 సంవత్సరంలో తన మేనిఫెస్టోలో 2 లక్షల ఉద్యోగాలు ఇస్తాము, 2 సంవత్సరాలు ఒక సంవత్సరంలో అని చెప్పేసి అన్నారు. 2 లక్షల ఉద్యోగాలు పక్కా ఇస్తామన్నారు. 2 లక్షల ఉద్యోగాలు వస్తాయని చెప్పేసి మన నిరుద్యోగ సోదరులందరూ మొత్తంగా రేవంత్ రెడ్డికి ఒకటే ఓట్లు వేసి చాలా భారీ మెజార్టీతో గెలిపించినారు. గెలిచిన తర్వాత రేవంత్ రెడ్డి గత కాల ప్రభుత్వం ఇచ్చిన 60,000 ఉద్యోగాలు అన్నీ కూడా పరీక్షలు పెట్టి అది చేసి ఇది చేసి మొత్తం నియామక పత్రాలు అందజేసిండు, చేతులు దులుపుకున్నాడు. ఇప్పటికే 70,000 ఉద్యోగాలు ఇచ్చిన అన్నాడు. మొన్న రేవంత్ రెడ్డి మాటను ఈ యొక్క గవర్నర్ గారి ప్రసంగంలో కూడా అదే చెప్పడం జరిగింది. ఓకే, ఆ విషయాన్ని పక్కన పెడితే ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో 40,000 ఉద్యోగాలు ఉన్నాయని చెప్పేసి మనల్ని మభ్యపెడుతున్నారు. అవి ఎన్ని ఏ డిపార్ట్మెంట్లో ఉన్నాయని చెప్పేసి క్లారిటీగా కూడా ప్రభుత్వానికి లెక్కలు తెలియని పరిస్థితి. ఇదంతా విషయాల్లో కొద్దిగా మనకు కన్ఫ్యూజన్ ఉన్నా కానీ కొన్ని నోటిఫికేషన్స్ బీఆర్ఎస్ హయాంలో రావడానికి సిద్ధంగా ఉండి ఆగిపోయిన నోటిఫికేషన్స్ అన్నిటినీ మళ్ళొకసారి క్లియర్గా, అవి క్లియర్ కట్ నోటిఫికేషన్స్, వాటిని క్లియర్గా నిరుద్యోగులతో నోటిఫికేషన్స్ ఇచ్చి నిరుద్యోగులకు భర్తీ చేసి వాళ్ళకు ఉద్యోగాలు ఇవ్వాలని చెప్పేసి ఆలోచన ఇటు ప్రభుత్వానికి ఉన్నా కూడా కొంతమంది దుర్మార్గులు, కొంతమంది అంటే వాళ్ళు ఎక్కడుంటారంటే టీజీపీఎస్సీలోనే ఉన్నారనమాట. ఈ దుర్మార్గులు ఏం చేస్తున్నారంటే ఆ నోటిఫికేషన్స్ను మొత్తం ఆపేస్తున్నారు. ఆ నోటిఫికేషన్స్కు కొన్ని లేనిపోని అడ్డంకులు సృష్టించి ఆ నోటిఫికేషన్స్ బయటికి రాకుండా ఆ నోటిఫికేషన్స్కి ఇది పెట్టాలి, అది పెట్టాలి, ఈ రూల్ ఉండాలి, ఆ రూల్ ఉండాలి అని ఆపుతాను. అసలు ఆ నోటిఫికేషన్ ఏంటంటే మన తెలంగాణ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి టైం లేకముందు కేసీఆర్ అప్పుడు 29 మనకు డిప్యూటీ DO పోస్టులు ఉన్నాయి. 29 డిప్యూటీ DO పోస్టులు అప్పుడు శాంక్షన్ అయినాయి. వాటితో పాటు మనకు డైట్ కాలేజ్ లెక్చరర్ పోస్టులు కూడా శాంక్షన్ అయినాయి 148. వాటితో పాటు మనకు ఎస్సీఆర్టీలో లెక్చరర్ పోస్టులు కూడా శాంక్షన్ అయ్యాయి. అవి 116 పోస్టులు అనుకుంటా. అవి 116 పోస్టులు అనుకుంటా. ఈ పోస్టులు అన్నీ కలిపితే దగ్గర దగ్గర ఒక 300-400 పోస్టులు ఉన్నాయి. కొన్ని DIET college lecturers, BEd college lecturers, deputy DEO పోస్టులు, అదేవిధంగా మన ఎస్సీఈఆర్టీ సంబంధించిన లెక్చరర్ పోస్టులు, ఇవన్నీ కూడా ఉన్నాయి. ఈ అన్ని పోస్టులు అన్నీ కూడా భర్తీకి క్లియర్ కట్ నోటిఫికేషన్, వీటిని అన్నిటినీ భర్తీ చేయండి అని చెప్పేసి గత 3 నెలల క్రితమే ఆర్థిక శాఖ కూడా మళ్ళీసారి అప్రూవల్ చేసి రేపు వాటిని నోటిఫికేషన్ ఇవ్వండి రాబాయ్, అవి ఏ ఏజెన్సీ ద్వారా భర్తీ చేసుకుంటారు, పాఠశాల విద్యాశాఖ మీరు భర్తీ చేసుకుంటారా లేకపోతే TGPSCకి ఇస్తారా అని పాఠశాల విద్యాశాఖను అడిగితే పాఠశాల విద్యాశాఖ ఏం చేసిందంటే ఈ యొక్క డైట్ కాలేజ్ లెక్చరర్ పోస్టులు, అదేవిధంగా బిఎడ్ కాలేజ్ లెక్చరర్ పోస్టులు, డిప్యూటీ DO పోస్టులు, ఇవన్నీ కూడా జోనల్ స్థాయి పోస్టులు, వీటన్నిటిని కూడా కొద్దిగా క్వాలిటీగా ఎగ్జామ్స్ పెట్టి నిర్వహించాలంటే TGPSC వల్లనే అవుతుంది అని చెప్పేసి వాళ్ళు TGPSCకి అప్పచెప్పడం జరిగింది. అయితే అప్పుడున్న ప్రభుత్వం కూడా TGPSCతోనే ఈ యొక్క పోస్టులను భర్తీ చేద్దాం, TGPSC exam నిర్వహిస్తుంది అని చెప్పేసి అప్పుడున్న ఆలోచన కూడా అప్పటి ప్రభుత్వం, గతకాల ప్రభుత్వం చేసింది. చేసిన తర్వాత వాళ్ళు ఎగ్జామ్ పెట్టక ఏం చేసినారంటే ప్రభుత్వం మారింది, ఇప్పుడు రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చింది, రేవంత్ రెడ్డికి నచ్చిన వాళ్ళనే ఆ TGPSC chairman Burra Venkatesh అని బుర్రా ఆయన పెట్టేసుకున్నాడు. ఇప్పుడు ఏమైందంటే ఇప్పుడు మొత్తంగా ఇప్పుడున్న ఈ యొక్క ప్రస్తుతం ఇప్పుడు ఉన్న చైర్మన్ ఎవరైతే ఉన్నారో ఆ చైర్మన్ ఏం చేస్తున్నాడంటే, మన TGPSC chairman ఏం చేస్తున్నాడంటే ఇతను ఆ యొక్క ఇప్పుడు డిప్యూటీ DO పోస్టులో కావచ్చు, డైట్ కాలేజ్ లెక్చరర్ పోస్టులో కావచ్చు, బిఎడ్ కాలేజ్ లెక్చరర్ పోస్టులో కావచ్చు, ఖచ్చితంగా ఇంటర్వ్యూస్ ఉండాలి అని చెప్పేసి ఒక ముడి పెట్టిండు. డైట్ కాలేజ్ లెక్చరర్ పోస్టులకు ఇంటర్వ్యూ ఉండాలంట, బిఎడ్ కాలేజ్ లెక్చరర్ పోస్టులకు ఇంటర్వ్యూ ఉండాలంట, అదేవిధంగా డిప్యూటీ DO పోస్టులకు కూడా ఇంటర్వ్యూ పెట్టండి అని చెప్పేసి TGPSC ప్రభుత్వానికి లేఖ రాస్తుంది. ప్రభుత్వం ఏం చేసింది, ఓ మరి TGPSC అంటుంది కదా, మీరు డైట్ కాలేజ్ లెక్చరర్స్కి, మీ బిఎడ్ కాలేజ్ లెక్చరర్స్కి, అదేవిధంగా మీరు డిప్యూటీ డిఓలు అలా సంబంధించిన పోస్టులు ఫైల్ పంపారు కదా, మరి ఆ పోస్టుల కాట మేము అటు ఇంటర్వ్యూస్ పెట్టాలా అని చెప్పేసి మాకెళ్ళి పర్మిషన్ అడుగుతున్నారు. పాఠశాల విద్యాశాఖ వీటికి ఇంటర్వ్యూస్ పెట్టాలని మరి TGPSC అయితే మాకు ఆదేశాలు ఇస్తుంది, మీరు ఏమంటారు, మీకెళ్ళి మాకు వివరణ కావాలని పాఠశాల విద్యాశాఖ వాళ్ళ వివరణ కోరింది ప్రభుత్వం. వాళ్ళు ఏమన్నారంటే పాఠశాల విద్యాశాఖ వాళ్ళు చాలా మంచోళ్ళు, వాళ్ళు ఏమన్నారటంటే రాష్ట్రంలో అత్యున్నతమైన సర్వీస్ పోస్టు Group 1, ఆ తర్వాత Group 2, మా విద్యాశాఖలో అత్యున్నతమైన పోస్టులు అంటే డిగ్రీ కాలేజ్ లెక్చరర్, ఆ తర్వాత జూనియర్ కాలేజ్ లెక్చరర్, జూనియర్ college లెక్చరర్కే interviews లేవు, Group 1కే ఇంటర్వ్యూస్ లేవు, Group 2కే ఇంటర్వ్యూస్ లేవు. ఆ మూడింటికి ఇంటర్వ్యూస్ లేనప్పుడు ఈ డైట్ కాలేజ్ లెక్చరర్కి ఇంటర్వ్యూ ఎందుకు, ఈ యొక్క బిఎడ్ కాలేజ్ లెక్చరర్స్ ఇంటర్వ్యూ ఎందుకు, ఈ డిప్యూటీ డిఓకి ఇలా ఇంటర్వ్యూస్ ఎందుకు? ఇలా ఇంటర్వ్యూలు పెడితే నిరుద్యోగులకు వెళ్ళి చాలా వ్యతిరేకత వస్తుంది, చాలా తలకాయ నొప్పి, రిక్రూట్మెంట్ జరగదు, ఆగిపోతుంది. గత 2024 సంవత్సరంలో నిర్వహించిన Group 1కే గత మాజీ సీఎం పరిపాలించిన కేసీఆరే అసలు ఇంటర్వ్యూస్ ఎత్తివేసిండు. ఇంటర్వ్యూస్ ఎత్తివేయడానికి ప్రధాన కారణం ఏంటంటే ఒక అభ్యర్థి చాలా బాగా చదివి ఆయన మెరిట్లో ఉద్యోగాన్ని సాధించి ఇంటర్వ్యూ వరకు వెళితే ఏదో 10 పిచ్చి క్వశ్చన్లు వేస్తే ఆ 10 పిచ్చి క్వశ్చన్లల్లా ఆయన ఎనిమిదిటికి కరెక్ట్ సమాధానం చెప్పి ఒక రెండు పిచ్చి క్వశ్చన్లకు సమాధానం చెప్పకపోతే ఆ యొక్క మెరిట్ అభ్యర్థి ఆ ఉద్యోగాన్ని కోల్పోయి అన్యాయమైపోతుండనే ఆలోచనతోనే ఆ కాలం నాటి ప్రభుత్వము ఈ యొక్క ఇంటర్వ్యూస్ని ఎత్తివేసింది. కాబట్టి ఇంటర్వ్యూస్తోని, పిచ్చి ఇంటర్వ్యూస్తోని అభ్యర్థిలో ఉన్న క్వాలిటీ, నాణ్యతమైన టాలెంట్ను తొక్కివేయద్దు. మంచి అభ్యర్థికి కష్టపడి పైకొచ్చే ప్రతి ఒక్క మెరిట్ వాళ్ళకు ఉద్యోగం ఇవ్వాలని వాళ్ళ ఆలోచన ఉంది కనుక ఇప్పుడు అలా పెట్టకండి అని చెప్పేసి పాఠశాల విద్యాశాఖ తన యొక్క వివరణను రాసి ప్రభుత్వానికి పంపితే ప్రభుత్వం TGPSC పంపిందట. నిజమే, ఈ ఇంటర్వ్యూస్ పెట్టకండి, పాఠశాల విద్యాశాఖ డిపార్ట్మెంట్ ఒప్పుకుంటలేదు TGPSC వాళ్ళు, మీ దగ్గర ఇప్పుడున్న క్లియర్ కట్ ఈ 300 నోటిఫికేషన్కు నోటిఫికేషన్ ఇవ్వండి, మరి ఎగ్జామ్స్ నోటిఫికేషన్ బయటకి ఇచ్చి వాళ్ళ పరీక్షలు నిర్వహించండి అంటేనట TGPSC వాళ్ళు అట నో, మేము ఖచ్చితంగా ఇంటర్వ్యూ పెట్టేది రాలే, మేము ఈ పోస్ట్లో ఇంటర్వ్యూ పెడతాం, వాళ్ళు ఎందుకు ఒప్పుకోరా, ప్రభుత్వంకి వెళ్ళి మీరు ఖచ్చితంగా సమాధానం చెప్పండి, వాళ్ళు ఒప్పుకుంటే ఒప్పుకోకపోతుంది, మీరు ఓకే అంటే అయిపోతుంది అని చెప్పేసి TGPSC వాళ్ళు ఇప్పుడు ప్రభుత్వం మీద బాగా ఒత్తిడి చేస్తారట. ఒత్తిడి దేబట్టికే ఈ 3 నెలల కాంచెల్లి డైట్ కాలేజ్ లెక్చరర్ పోస్టులు ఆగిపోతాయి, ఇంటర్వ్యూ రిక్రూట్మెంట్గా రాకుండా డైట్ కాలేజ్ లెక్చరర్ పోస్టులు రిక్రూట్మెంట్ రాకుండా అయిపోతాయి, బీఎడ్ కాలేజ్ లెక్చరర్ పోస్టులు నోటిఫికేషన్ రాకుండా అయిపోతాయి, డిప్యూటీ DO పోస్టులు కూడా నోటిఫికేషన్ ఇవ్వకుండా అయిపోతాయి. అంటే ఇక్కడ ప్రభుత్వము నిరుద్యోగుల పక్షాన కక్ష సాధింపు చేస్తుంది. ఈ TGPSC ప్రజల పట్ల మన నిరుద్యోగుల పట్ల కక్ష సాధింపు చేస్తాను. అంటే ఇక్కడ రేవంత్ రెడ్డే ఉద్యోగ నోటిఫికేషన్ ఇస్తాడైన బాధలు మనం ఉంటే TGPSC దగ్గర క్లియర్ కట్టుకున్న నోటిఫికేషన్ కూడా వాడు నోటిఫికేషన్స్ ఇవ్వకుండా ఆపి మన నిరుద్యోగులను ఇట్లా మట్టి కొట్టే ప్రయత్నం చేస్తాడు. కాబట్టి TGPSCని ముట్టడి చేయండి, TGPSCని ముట్టడి చేయండి. ఆ TGPSC ఇంత బలిపెక్కి ఎగురుతాడంటే నాయనే షాక్ అయిపోతున్నా. 3 నెలల కాంచెల్లి 3 నోటిఫికేషన్స్ వాడి దగ్గర పెట్టుకున్నాడట పెండింగ్లో. వాడికి ఎంత ధైర్యం! అరే నిరుద్యోగులకు ఉద్యోగాలు లేవురా భయ్, ఉద్యోగాలు వేయరా నాయన అని చెప్పేసి మనం లొల్లి పెడతా పాపం తారనకల చాలా మంది మెరుపు ధరణ చేసి దెబ్బలు పడి, లాఠీ చార్జీల దెబ్బలు పడి దెబ్బలు తిని వాళ్ళ ఒళ్ళును ఊనం చేసుకొని నిరుద్యోగ సోదరులు వాళ్ళ కొలువుల కోసం కొట్లాట పెడతా మీకు బలపరిచిన చేస్తారా మీరు? మీరు మొత్తం ఫ్యాన్ల కింద కూర్చొని ఏసీ రూమ్లలో కూర్చొని మీ కాంగ్రెస్ పార్టీ సొంత పేపర్ వెలుగులోనే వచ్చింది ఈ స్టేట్మెంట్ మొత్తం కావలసుకొని ఇటు పాఠశాల విద్యాశాఖ మధ్యలో ఇటు TGPSC మధ్యలో యుద్ధం జరుగుతుందంట. ఇంటర్వ్యూలు పెడతామనేమో TGPSC అట, వద్దు వద్దు ఇంటర్వ్యూలు పెట్టద్దేమో పాఠశాల విద్యాశాఖనట. ఏం తేల్చుకోలేని పరిస్థితిలో సర్కారు ఉన్నదని చెప్పేసి రాసిరు. సిగ్గు శరం ఉండాలి. నిరుద్యోగుల గింతను నయవంచన చేస్తారా మీరు? గింత బాధ పెడతారా మీరు? ఆ డిప్యూటీ DO post అంటే మంచి పోస్టులు అవి. 24 వచ్చినా, 28 వచ్చినా, 29 పోస్టులు బయటికి రిలీజ్ అయినా కానీ మంచి మంచి డిగ్రీ డిజిగ్నేషన్తో కూడిన పోస్టులు అవి. మంచి ఒక ఎక్స్టెన్షన్ స్థాయిలో సర్వీస్ చేయాల్సిన పోస్టులు ఇన్ని సంవత్సరాల కంచెలు ఆపుతారా? అవి 2023 సంవత్సరంలో అవి అప్రూవల్ అయినాయి. ఇది 2026 సంవత్సరం, 3 సంవత్సరాల కంచెల నోటిఫికేషన్ నలిగిపోతుంది. ఆ డిప్యూటీ DO notification నలిగిపోతుంది, డైట్ కాలేజ్ లెక్చరర్ పోస్టు నలిగిపోతుంది, అదేవిధంగా బిఎడ్ కాలేజ్ లెక్చరర్ పోస్టు కూడా నలిగిపోతాయి, అదేవిధంగా సిఆర్టీలో ఉన్న లెక్చరర్ పోస్టు కూడా భర్తీకి నోసుకోకుండా అవి ఆగిపోతాయి. ఇట్లా మీరు కాలయాపన చేస్తే ఎంతమంది నిరుద్యోగుల యొక్క ఏజ్ బారైపోతుంది, ఎంతమంది వయో పరిమితి దాటిపోతుంది, ఎంతమంది ఉద్యోగాలకు దూరం అయిపోతారు. ఇవేమైనా సోయున్నాదిరా? ఇంటర్వ్యూలు పెడితే పెట్టకపోతే దానివల్ల వచ్చేది ఏంది, చేసేది ఏంది, దానివల్ల మీరు సాధించేది ఏమున్నదిరా ఈడియట్స్? మీకు తలదిక్క పనులు ఇవన్నీ? మీ తల పని చేస్తా లేదా, నెత్తి పని చేస్తా లేదా? ఈడియట్ ఫెలోస్, ఒక అత్యున్నతమైన స్థానంలో ఒక చైర్మన్ పదవిలో ఉండి ఒక మంచి సభ్యులందరూ కూడా మీకు అసలు పార్టీ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలా, లేకపోతే మీరేమన్నా వివిధ రంగాలలో నిషిద్ధులైన క్రోవిధులా? ఈడియట్ ఫెలోస్, ఎందుకు ఇంత దారుణం చేస్తున్నారు? ఆర్టికల్ నేను చూసాక షాక్ అయినా. అరే నేను చాలా రోజుల నుండి వెయిట్ చేస్తున్నా, డిప్యూటీ DO ఎప్పుడు వస్తుందా, ఎప్పుడు ఆ ఉద్యోగానికి ఎగ్జామ్ రాద్దామా అని చెప్పేసి నేను ఎదురు చూస్తున్నా. అరే చాలా మంది సీరియస్ ప్రిపరేషన్ చేసేటోళ్ళు డైట్ కాలేజ్ లెక్చరర్స్ కోసం కావచ్చు, బిఎడ్ కాలేజ్ లెక్చరర్స్ కోసం కావచ్చు, ఇప్పుడు ఈ డిప్యూటీ DO exams కోసం ప్రిపరేషన్లో ఇప్పుడు ఉండే ఉంటారు వీళ్ళంతా కూడా. వాళ్ళు ఎంత డిస్టర్బ్ అవ్వాలి? ఇంటర్వ్యూస్ పెట్టద్దని చెప్పి ప్రభుత్వం అంటుంది కదా. గ్రూప్ 1 స్థాయి పెద్ద పోస్ట్ అది, సివిల్ సర్వీస్ తర్వాత సెకండ్ పోస్ట్ అది, దాంట్లోనే ఇంటర్వ్యూస్ లేకుండా మొన్న రేవంత్ రెడ్డి డైరెక్ట్ వన్ ఎగ్జామ్ రెండు అంచెల ఎగ్జామ్లు పెట్టిండు, వాళ్ళకు నియామక పత్రాలు ఇచ్చిండు. నువ్వే పెద్ద సుతారి వారా, దీన్ని పెట్టి ఏం చేస్తావు? ఇంటర్వ్యూ పెట్టి ఏం చేస్తావు? ఈ డిప్యూటీ డిఓలకు ఇంటర్వ్యూ పెట్టి ఏం సాధిస్తావు నువ్వు? నీ తలతిక్క ప్రశ్న సమాధానం లేచి బ్యాక్ డోర్ చేసి పోస్టులు అమ్ముకుందామనా? మరి అంతే కదా, నిరుద్యోగులకు అదే డౌట్ వస్తుంది కదా. డైట్ కాలేజ్ లెక్చరర్స్కి ఎందుకు ఇంటర్వ్యూస్ ఎందుకు? బిఎడ్ కాలేజ్ లెక్చరర్స్కి ఇంటర్వ్యూ ఎందుకు? జేఎల్ లేదు interview. JL just 1 paper 2 పేపర్స్లో ఎగ్జామ్ అయిపోయింది, చాలా మందికి ఉద్యోగాలు వచ్చినాయి, ఒక్కొక్కటి 70-80 వేల రూపాయల సాలరీ. ఎందుకు ఇంటర్వ్యూస్ ఎందుకు? ఇంటర్వ్యూస్ పెడతామనే ఆలోచన మీకు ఎందుకు వచ్చింది? ఇప్పటికైనా తక్షణమే రేవంత్ రెడ్డి అన్న మీరు స్పందించాలి. నువ్వు అమెరికా పర్యటనలో, దావోస్ పర్యటనలో చేసుకున్నా, దావోస్ పర్యటన ఏదో చేసుకున్నా కానీ నువ్వేమంటే తెలంగాణ రాష్ట్రంలో ల్యాండ్ అయిన ఏమంటే 2 రోజులలోనే నువ్వు ఈ పంచాయతీ తేల్చు, ఈ TGPSC panchayat తేల్చి, లేదు పెద్ద పెద్ద స్థాయి ఎగ్జామ్స్కే లేవు రాష్ట్రంలో ఇంటర్వ్యూస్. నీ తొక్కల ఈ యొక్క డిప్యూటీ డిఓకి ఎందుకు, డైట్ కాలేజ్ లెక్చరర్స్కి ఎందుకు, బిఎడ్ కాలేజ్ లెక్చరర్స్కి ఎందుకురా నోటిఫికేషన్ లేవని ఒక్కొక్కడు మదన పడుతుండు, ఒక్కొక్కడు బాధపడుతుండు, తిండి తికాన లేకుండా ఒక్కొక్కడు పాపం దారుణంగా ఇబ్బంది పడతాడు నిరుద్యోగ సోదరులు. నువ్వేమో బలిపచ్చిన కథలు పడకుండా ఉన్న క్లియర్ కట్ నోటిఫికేషన్ అది ఈజీగా నోటిఫికేషన్ అయితే ఇప్పుడు చాలా మంది దానికి పరీక్ష రాసుకుని ఉద్యోగాలు సంపాదించుకుంటారు. మన TGPSC chairman గారు ఎంత దారుణమైన నమ్మబలికించే మాటలు మాట్లాడిండు. ఆ జెండా ఫ్లాగ్ ఎగరేసి మేము ఒక పరీక్ష ఎగ్జామ్ 3 నెలల కంప్లీట్ చేస్తాం, 2-3 పేపర్లతో రాసిన ఎగ్జామ్ 6 నెలలు కంప్లీట్ చేస్తాను, మరి ఇంటర్వ్యూలు పెట్టి 3 సంవత్సరాలు కంప్లీట్ చేస్తావరా? Useless fellow. ఎందుకు ఇంత కోపం వస్తుందంటే మిత్రులారా, నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇవ్వండి, నిరుద్యోగులకు నోటిఫికేషన్ ఇస్తలేరు, ఉన్న నోటిఫికేషన్స్లో ఈ పంచాయతీ ఏంది?
ఇంత దారుణం ఇది. ఇకనైనా మీ మైండ్ సెట్ మార్చుకోండి. మీకు ఉద్యోగాలు ఉన్నాయి, మీకు ఒక్కొక్కరికి 2 లక్షలు 3 లక్షల జీతాలు వస్తాయి మీరు ఆ సీట్లో కూర్చుంటే. మరి మాకట్లా లేదే మా పొజిషను. ఒక్కొక్క తమ్ముడు అట్లా నాకు చెప్తాడు, అన్న నేను కూలి పనికి పోతున్నాను. ఒక తమ్ముడు నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ రాస్తాడు, చాలా బాధ అనిపిస్తుంది. పీజీలు చదివి, డిగ్రీలు చేసి, పిహెచ్డీలు చదివి, ఎంఫీలు ఇలాంటి సెట్ నెట్లు ఇవన్నీ క్వాలిఫై అయ్యి మనోళ్ళు పాపం కేవలం చదువులు నమ్ముకొని అందరూ కూడా కూలి పనులు చేసుకుంటా మీకేదో మీ లక్కు కలిసి వచ్చి మీకు ఉద్యోగాలు వచ్చి మీకు బల్బులు వచ్చి ఆ ఏసీ గదులలో కూర్చొని మీరు క్లియర్ కట్టుకున్న నోటిఫికేషన్లకు నోటిఫికేషన్ ఇవ్వకుండా అవంతరాలు ఏర్పరిచి వాటికి అన్నిటికీ ఆటంకులు కలిగించి ఇంటర్వ్యూ పెట్టాలని పంచాయతీ పెట్టిస్తారా మీరు? దీనివల్ల ఎవరికి ఏమొస్తుంది? నిరుద్యోగ సోదరుడు లాస్ అవుట్ తప్ప ఏమైనా లాభపడేది ఉన్నదా ఇలా? ఈ రోజు నువ్వు ఆ రోజు నువ్వు నోటిఫికేషన్ ఇచ్చుకుంటే ఈ పాటికి ఎగ్జామ్స్ అయిపోవు, అన్నీ అయిపోవు, నియామక పత్రాలు అందు కావాలి. ఇదంతా మిత్రులారా మీరు చూస్తున్నారు. ఇలాంటి వాటిని ఖండించాలా, ఇలాంటి వాటి కోసం వీడియోలు చేయాలి. 100% నా వీడియో నచ్చినట్టే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. ఎందుకంటే ఇప్పుడు ఇంటర్వ్యూలు పెట్టాలని కాంగ్రెస్ ప్రభుత్వం తన ఆలోచనతో ఉన్నది. ఇంటర్వ్యూస్ ఎట్టి విధంగా పెట్టద్దు. ఇంటర్వ్యూలు పెట్టిందంటే బ్యాక్ డోర్లు వెళ్ళిపోతాయి, అమ్ముకుంటారు పోస్టులు. మెరిట్ స్టూడెంట్కి కూడా అన్యాయం జరుగుతుంది, మెరిట్ అభ్యర్థికి అన్యాయం జరుగుతుంది. ఇప్పుడు మెరిట్లో మంచి మార్కులు తెచ్చుకొని ఇంటర్వ్యూకి వెళ్ళినా కూడా వాడు అడిగే పిచ్చి క్వశ్చన్లకి వాళ్ళు పిచ్చి సమాధానం చెప్పలేకపోతే ఖచ్చితంగా ఉద్యోగం ఎగిరిపోయే అవకాశం ఉంటుంది. ప్రభుత్వం మళ్ళీ ఇంటర్వ్యూస్ని తీసుకొచ్చి నిరుద్యోగుల పైన బలవంతంగా రుద్దాలని ప్లాన్ చేస్తుందా అనే డౌట్ నాకు ఖచ్చితంగా వస్తుంది. లేకపోయి ఉంటే, ఇది ప్రజల ప్రభుత్వం అయి ఉంటే, ప్రజల కోసం పనిచేసే ప్రభుత్వం అయి ఉంటే, నిరుద్యోగుల గురించి ఆలోచించే ప్రభుత్వం అయి ఉంటే ఖచ్చితంగా మీరు ఈ యొక్క ఇంటర్వ్యూస్ని మొత్తం టోటల్గా అన్ని స్థాయి ఎగ్జామ్లు ఎత్తివేస్తున్నామని జీవో రిలీజ్ చేయండి. ఒక Group 1, Group 2కి ఎత్తివేసినారు, జేఎల్కు ఎత్తివేసినారు. మరి ఈ దీనికి ఎందుకు అంత పట్టింపుగా దీన్ని పెట్టాలని చూస్తున్నారు? డిప్యూటీ డిఓలకు, డేట్ కాలేజ్ లెక్చరర్లకు, బిఎడ్ కాలేజ్ లెక్చరర్స్కి ఎందుకు పెట్టాలని చూస్తున్నారు? దీనివల్ల ఎవడి స్వార్థం ఉంది? పెడితే ఎవడి ఏం సాధించుకుందాం, ఏం సంపాదించుకుందాం అనుకుంటున్నారు? కాంగ్రెస్ వస్తేనే కమిషన్స్ మొత్తం డబ్బులు సంపాదించుకోవాలనా? నిరుద్యోగుల బాధలు మీ తలకు పట్టవా? మీ నెత్తికి పట్టవా? ఇదేనా మీ పద్ధతి? చూసేటోళ్ళందరూ ముక్కు మీద నోరు మీద చేసుకుని నవ్వుకుంటారు అయ్యా. ఈ పరిపాలనలో ఇన్న అడ్డంకులు, అవరోధాలు. ఇప్పటికైనా ఖచ్చితంగా నోటిఫికేషన్ రెడీ చేయండి. పాఠశాల విద్యాశాఖ చాలా మంచిది, వాళ్ళు కరెక్ట్ ఉన్నారు. మాకు ఇంటర్వ్యూస్ పెట్టకండి, మేము పంపిన పోస్టులకు ఇంటర్వ్యూస్ పెట్టకండి, మాకు అవసరం లేదు. నీకు ఇచ్చిన నోటిఫికేషన్ క్లియర్ కట్గా రిలీజ్ చేయి, ఎగ్జామ్ పెట్టు, మెరిట్ క్యాండిడేట్స్కి ఉద్యోగాలు ఇయ్యు, మా డిపార్ట్మెంట్కి అలాట్ చేయు అని చెప్పేసి వాళ్ళు కరెక్ట్గా ఉన్నారు. ప్రభుత్వమే అటు లేఖ పంపుతుంది, ఇచ్చింది ప్రభుత్వం ఇటు పంపుతుంది లేఖ. నువ్వు చెప్పవా? ప్రభుత్వంలో ఉన్న ప్రిన్సిపల్ సెక్రటరీ కావచ్చు, చీఫ్ సెక్రటరీ కావచ్చు, సీఎం గారి దృష్టికి తీసుకోపోయి, సార్ మరి పంచాయతీ అవుతుంది, మరి దీనికి ఇంటర్వ్యూస్ అంటారు, ఇంటర్వ్యూస్ ఎందుకు సార్ అవసరమా? సివిల్స్లో ఒకసారి అక్కడ ఉంది సరిపోతుంది, ఇక స్టేట్లో ఏ ఎగ్జామ్స్కు ఇంటర్వ్యూస్ లేవు, మళ్ళీ దీనికి ఇంటర్వ్యూస్ పెడితే పిల్లలకి మళ్ళీ లొల్లీలు అవుతాయి, అందరు రోడ్లకి ధర్నాలు చేస్తారు. మరి రోడ్లకి ధర్నా చేసుకొని మళ్ళీ లాఠీచార్జ్ చేసి వాళ్ళను బాగా ఇబ్బంది పెట్టి వాళ్ళని కొట్టి చంపాలని చూస్తారు అయ్యింది మీరంతా.
మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, దయచేసి నిరుద్యోగుల పక్షాన, అందరి పక్షాన, మా నిరుద్యోగ లోకం పక్షాన డిప్యూటీ డిఓలకు, డైట్ కాలేజ్ లెక్చరర్స్కి, బిఎడ్ కాలేజ్ లెక్చరర్స్కి దయచేసి ఇంటర్వ్యూస్ పెట్టద్దు, ఎత్తివేయండి, ఆలోచన తీసేసుకోండి. ఖచ్చితంగా నోటిఫికేషన్ రిలీజ్ చేయండి. అది క్లియర్ కట్ నోటిఫికేషన్. ఈ యొక్క మున్సిపల్ ఎలక్షన్స్ అయిపోగానే ఆ క్లియర్ కట్ నోటిఫికేషన్ ఇవ్వండి. కొంతమంది అయినా చదువుకొని దానిలో ఉద్యోగాలు సాధించుకునే ప్రయత్నం చేస్తారు. వీడియో నచ్చినట్టయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి, లైక్ చేయండి. Thank you.